Hello friends, welcome back to our channel. గత కొన్ని సీజన్లుగా ముంబై ఇండియన్స్ జట్టులో ఉన్నాడు అర్జున్. కానీ ఇప్పటి వరకు ఈ సీజన్లో కనీసం ఒక్క మ్యాచ్లో కూడా తుది జట్టులో ముంబై ఆడించలేదు. ఇప్పుడు ఐపీఎల్ 2024లో అర్జున్ టెండూల్కర్ ఆడే సూచనలు కనిపిస్తున్నాయి. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. దిగ్గజ క్రికెటర్ Sachin Tendulkar కుమారుడైన అర్జున్ టెండూల్కర్ గత కొన్ని సీజన్లుగా ముంబై ఇండియన్స్ జట్టుతోనే ఉన్నాడు. ఇతన్ని ఈ సీజన్లో కనీసం ఒక్క మ్యాచ్లో కూడా ముంబై ఇండియన్స్ టీం మేనేజ్మెంట్ ఆడించలేదు. ఒకవేళ అర్జున్ మ్యాచ్లో ఆడి ఫెయిల్ అయితే నెపోటిజం కామెంట్స్ని ఎదుర్కోవాల్సి వస్తుందనే భయం ఆ ఫ్రాంచైజీని గత ఏడాది వరకు వెంటాడింది. కానీ ఇప్పుడు పరిస్థితి పూర్తిగా మారిపోయింది. దేశవాళీలో ముంబై జట్టు కూడా రంజీల్లో అర్జున్కి అదే భయంతో అవకాశం ఇవ్వలేదు. దాంతో ముంబై జట్టుని వీడి గోవా టీంకి మారిన అర్జున్ టెండూల్కర్ ఆల్రౌండర్గా అదరగొట్టేశాడు. ఎడమ చేతి వాటం ఫాస్ట్ బౌలర్ అయిన అర్జున్ గంటకి 130 నుండి 140 కిలోమీటర్ల వేగంతో నిలకడగా బంతులు వేయటమే కాదు, వికెట్లు కూడా పడగొట్టాడు. అలానే మిడిల్ ఆర్డర్లో హిట్టింగ్తోనూ గోవా జట్టుకి విజయాల్ని అందించాడు. దాంతో ముంబై ఇండియన్స్ టీం కూడా పునరాలోచనలో పడిపోయింది. ఈ క్రమంలో ఐపీఎల్ 2024లో అర్జున్ని ఆడించాలని నిర్ణయించినట్లు ముంబై ఇండియన్స్ కెప్టెన్ రోహిత్ శర్మ, నీతా అంబానీ నిర్ణయించినట్లు తెలుస్తుంది. ఈ క్రమంలో ఐపీఎల్ 2024లో అర్జున్ని ఆడించాలని నిర్ణయించినట్లు ముంబై ఇండియన్స్ రోహిత్ శర్మ, నీతా అంబానీ నిర్ణయించినట్లు తెలుస్తుంది. అర్జున్ ఇటీవల చాలా బాగా మ్యాచ్లు ఆడాడు, మధ్యలో గాయపడ్డాడు కూడా. కానీ ఈ రోజు నుంచి మళ్లీ నెట్స్లో బౌలింగ్ చేస్తున్నాడు అని రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. అర్జున్ నెట్స్లో చక్కగా బౌలింగ్ చేస్తున్నాడు అని రోహిత్ శర్మ చెప్పుకొచ్చాడు. ఈ ఏడాది అతన్ని ముంబై తుది జట్టులో ఆడించే దిశగా ఆలోచిస్తున్నాం అని కోచ్ మార్క్ బౌచర్ చెప్పుకొచ్చారు. బూమ్రా, అర్జున్ టెండూల్కర్ పవర్ ప్లేలో కొత్త బంతితో కలిసి బౌలింగ్ చేస్తే ఈ లెఫ్ట్ రైట్ కాంబినేషన్ ఖచ్చితంగా ముంబైకి లబ్ధి చేకూరుస్తుంది. అలానే బ్యాటర్గాను టీంకి అర్జున్ ఉపయోగపడనున్నాడు. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.